మనం చూసుకుంటే ఏపీలో ఏపీలో కీలక వ్యక్తి ఆకస్మికంగా చనిపోవడం జరిగింది. రాజ్యసభ మాజీ సభ్యుడు రాజశేఖరం కన్నుమూశారనమాట. రాజ్యసభ మాజీ సభ్యుడు వైకాపా సీనియర్ నాయకుడు పాలవలస రాజశేఖరం మృతి చెందారు. ఆయన కొన్ని నెలలుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఉదయం అస్వస్థకు గురైన ఆయన కుటుంబ సభ్యులు వెంటనే శ్రీకాకుళంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ రాజశేఖరం మృతి చెందారు. పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలం నీల నీల నగరికి చెందిన ఆయన ఇరవై ఏళ్ళుగా ఇరవై ఆరు ఏళ్ళుగా పాలకొండలో నివసిస్తూ ఉన్నారు. సర్పంచ్గా రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన రాజశేఖరం శాసనసభ రాజ్యసభ సభ్యుడిగా వ్యవహరించారు. శ్రీకాకుళం డీసీసీబీ జడ్పీ అధ్యక్షుడిగా పనిచేశారు. శ్రీకాకుళం డీసీసీ అధ్యక్షుడిగా సేవలందించారు. వైకాపా ఆవిర్భావం తర్వాత ఆ పార్టీలో చేరారు. ఆయన కుమారుడు పాలవలస విక్రాంత్ ఎమ్మెల్సీగా చేస్తున్నారు. కుమార్తె రెడ్డి శాంతి శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అనమాట. భార్య ఇందుమతి విజయనగరం జిల్లా రేగిడి జడ్పీటీసీ సభ్యురాలు. రాజశేఖర్ మృతికి పలువురు నాయకులు సంతాపం కూడా తెలిపారు. సో ఈ విధంగా పండగపూట ఒక కీలక నాయకుడు అయితే చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.